తులా రాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. తులా రాశి వారికి మే నెలలో చాలా వరకు ఇబ్బందులు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి ఆర్థిక పరమైనటువంటి నష్టాలు కొన్ని ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వీరి యొక్క శత్రువులు వీరిని ఇబ్బంది పెడుతూ మానసికంగా కృంగదీయాలని ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ వీరికి పట్టుదల అనేది ఈ నెలలో ఎక్కువగా ఉంటుంది. ఏ పని మీదైనా సాధించాలి అన్న కసి ఎక్కువగా పెరుగుతుంది. కష్టపడతారు. కష్టానికి తగ్గ ఫలితం వచ్చినప్పటికీ కూడాను ఏదో ఒక రూపేణా ఆ డబ్బు అనేది ఆర్థికంగా ఖర్చు అయిపోతుంది. చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశిలో ప్రేమించుకున్నటువంటి వాళ్ళు కొద్దిగా విడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మధ్య వాళ్ళ వల్ల, మధ్య వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు పడతారు. ఖచ్చితంగా వీరికి మధ్య వాళ్ళ వల్ల వీరి యొక్క ప్రేమ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీరు ఎవరికైనా అప్పుగా రుణం ఇచ్చారు అంటే చాలా రకాలుగా ఇబ్బందులు పడతారు. అప్పు తిరిగి రాకపోవటం, పైగా వారే మనల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి ఈ రాశి వారికి ఈ నెలలో బాగా జరుగుతూ ఉంటాయి. అలాగే కొత్తగా బిజినెస్ పెట్టాలనుకుంటున్న వాళ్ళు, కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునే వాళ్ళకి కొద్దిగా కలిసి వస్తుంది. అయితే ఉద్యోగస్తులకి శుభవార్త. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్న వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. పెళ్లి విషయంలో పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతూ ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా ఈ నెలలో ప్రయత్నాల వల్ల వచ్చే నెలలో వివాహం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ నెలలో ప్రయత్నాలు చేయనట్లయితే మీరు ఇబ్బంది పడతారు. అలాగే సంతానం గురించి ఆలోచించేటువంటి వారికి కూడా సంతాన విషయంలో మెరుగైనటువంటి శుభవార్తలు వింటారు. ఎప్పటి నుంచో ఆరోగ్యాల్లో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కొన్ని ఇబ్బందులు తట్టుకోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ పర్వాలేదు. చిన్న చిన్న ఆటంకులు ఉన్నప్పటికీ కూడాను వీరి యొక్క రాశిలో లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వల్ల దోష నివారణ జరిగి వీరికి అంతా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం, సలహా సూచనల కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. జై దుర్గా భవాని.